బంగారం కొనాలనుకునే వారికి గుడ్ న్యూస్. కొన్ని రోజుల క్రితం లక్షకు చేరిన బంగారం ధరలు ఇప్పుడు దిగివస్తున్నాయి. కొంతకాలంగా పరుగులు పెట్టిన పసిడి ధరలకు బ్రేకులు పడుతున్నాయి. గత వారం రోజులుగా బంగారం ధరలలో అంతగా పెరుగుదల కనిపించడం లేదు. దీంతో పసిడి కొనుగోలుపై ఇప్పుడిప్పుడే ఆసక్తి చూపిస్తున్నారు సామాన్యులు. శుక్రవారం ఉదయం దేశీయ మార్కెట్లో బంగారం ధరలు స్వల్పంగా తగ్గాయి. మే ఒకటి గురువారం ఇరవై రెండు క్యారెట్ల పసిడి ఎనభై ఏడు వేల ఏడు వందల యాభై రూపాయలు ఉండగా, శుక్రవారం పది గ్రాములు ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ రేట్ ఎనభై ఏడు వేల ఏడు వందల నలభైకు చేరింది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ గురువారం తొంభై ఐదు వేల ఏడు వందల ముప్పై రూపాయలు ఉండగా, శుక్రవారం తొంభై ఐదు వేల ఏడు వందల ఇరవై రూపాయలకు చేరింది. హైదరాబాద్, విజయవాడ, ఢిల్లీ, ముంబై వంటి ప్రధాన నగరాల్లోనూ బంగారం ధరలు స్వల్పంగా తగ్గాయి. మార్కెట్లో శుక్రవారం ఉదయం ఢిల్లీలో పది గ్రాములు ఇరవై రెండు క్యారెట్ల పసిడి ధర ఎనభై ఏడు వేల ఎనిమిది వందల తొంభై రూపాయలు, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల పసిడి తొంభై ఐదు వేల ఐదు వందల ఎనభై ఏడు రూపాయలు పలికింది. ముంబైలో పది గ్రాములు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఎనభై ఏడు వేల ఏడు వందల నలభై రూపాయలు, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ రేట్ తొంభై ఐదు వేల ఏడు వందల ఇరవైకి చేరింది. చెన్నై, కోల్కతా, బెంగళూరులోనూ ఇవే ధరలు కొనసాగుతున్నాయి. ఇటు తెలుగు రాష్ట్రాల్లోనూ ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో పది గ్రాములు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఎనభై ఏడు వేల ఏడు వందల నలభై రూపాయలు ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ రేట్ తొంభై ఐదు వేల ఏడు వందల ఇరవైకి చేరింది.